గుర్తు చేస్తా, పేపర్ కూడా మీరు తీసుకెళ్తారు. కానీ ఏంటది అమ్మ పర్సనల్గా మాట్లాడుతున్నాను అనుకోనేనండి. డాక్టర్ గారితో మాట్లాడేటప్పుడు ఎలా ఉంటుందంటే, మనం వెళ్ళి ఆయన ఎదురు కూర్చుంటాం, ఆయన మన ఎదురుగా ఉంటాడు, మనం చెప్పేదే వింటాడు, మనకే చెప్తాడు, సరిపోద్ది. ఇప్పుడు ఇదేం మీటింగ్ లాగా ఉంది. మీటింగ్ లాగా ఎందుకుంది అనంటే, ఇక్కడ మంచిగా జీవిద్దామండి అని మంచి మాటలు మాట్లాడుకుంటే ఆరోగ్యం బాగయ్యేంత సింపుల్ టెక్నిక్స్ నేచర్లో ఉన్నప్పుడు దీనికి పర్సనల్గా పర్సనల్గా కూర్చోబెట్టి మాట్లాడాల్సినంత అవసరం లేకపోయింది. అందుకే పబ్లిక్గా చెప్తున్నాను. ఎంత పబ్లిక్గా చెప్పినా డైవర్ట్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందని మీరు సహజం కదా, నాతోటే మాట్లాడితే వేరును, అందరితో కలిపి మాట్లాడితే వేరు, కొంచెం డైవర్ట్ అవుతాం, అయినా ఇబ్బంది లేదు. మూడే మూడు విషయాలు, నీళ్లు, జ్యూసు, ఫ్రూట్స్, ఈ మూడే చెప్తాను. ఈ మూడింటిని ఏం చేస్తానంటే 10 పాయింట్స్గా చెప్తాను. 10 పాయింట్స్గా చెప్తాను. 10 కూడా ఈ మూడే చెప్తాను. కాస్త ఓపికగా వినండి, మీతోటే మాట్లాడతాను అనుకున్నాండి. ఎందుకే నాళ్ళు అంత గట్టిగా చెప్తున్నా ఇంట్రడక్షన్ లాగా అంటే, వినటానికి ఏమో ఇబ్బంది, చేయటానికి ఇబ్బందే. వినటానికి ఏమి ఇబ్బంది, కానీ చేయటానికి ఇబ్బందే. నైట్ పళ్ళు తినండి అంటే నాకు తేలిగ్గా ఉంది, మాట అనేసాను ఊరుకున్నాను. కానీ నైట్ పళ్ళు తింటాం మొదలెడితే ఒక పూట తినడమా, 3 నెలలు తినమంటాం అన్నం మానేసి పళ్ళే పళ్ళే తినంటే ఆ పళ్ళు తినటమే అలవాటు ఉండదు. ఒక కొంచెం యాపిల్ తిన్నారనుకోండి సరిపోయింది అనిపిస్తుంది, గంట ఆగిన తర్వాత ఆకలేస్తుంటుంది. సరే వద్దన్నాడు కదా నిద్రపోతే తెల్లారి కళ్ళు తిరుగుతుంటాయి. అంటే చేసేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి మీరేం చేయండి అంటే, రేపటి నుంచి చెయ్యాలి. ఏం చెప్తున్నాడు చెప్పమను, ఇంట చేస్తా ఎందుకు చేయను అని సవాల్గా తీసుకోండి. దేని మీద సవాల్ తీసుకోండి? మీ జబ్బు మీద. మీరు గెలవాలా, అది గెలవాలా? మనమే గెలవాలి, జబ్బు ఓడిపోయి తీరాలి అంటే చెయ్యాల్సిందే, రేపొద్దునే చేద్దాం అని నండి. ఒకటి, ఉదయం లెగ్గానే మొహం కడిగి 2 గ్లాసులు గోరువెచ్చటి నీళ్ళు తాగండి. ఒక గంట గ్యాప్ తీసుకోండి, మీ పర్సనల్ పనులు ఏమైనా ఉంటే కంప్లీట్ చేసుకుని మళ్ళీ 2 గ్లాసులు గోరువెచ్చటి నీళ్ళు తాగండి. ఈ గోరువెచ్చగా ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంది కాబట్టి. ఆయాసంగా ఉన్నవాళ్ళు, జలుబు, సైనస్ ఇబ్బంది పడతారు కదా, దగ్గున్నాళ్ళు. టిఫిన్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక గ్లాస్ జ్యూస్ తాగండి. అలాగే ఈవినింగ్ 4:30 కూడా మరొక గ్లాస్ జ్యూస్ తాగండి. ఏం జ్యూసు? నేను 7 జ్యూసులు చెప్తాను, అట్లా నచ్చినవి ఏవైనా 2 సెలెక్ట్ చేసుకోండి. నేచర్లో 7 జ్యూసులు ఉన్నాయా? చాలా ఉన్నాయి. ఈ 7 చాలు. కాదు ప్రత్యేకంగా ఉంటే నేను మళ్ళీ చెప్తాను. ఏది? కిడ్నీలో రాయి తగ్గాలంటే ఏం జ్యూస్ తాగాలి? గాల్ బ్లాడర్లో రాయి కరగాలంటే ఏం జ్యూస్ తాగాలి? కిడ్నీ క్రియాటినిన్ పెరిగిపోయి ఫెయిల్, నీ కిడ్నీ పోయిందయా అని వాళ్ళంటే మనం ఏం జ్యూస్ తాగాలి? అట్లా ఏదైనా ప్రత్యేకంగా ఉంటే మళ్ళీ చెప్తాను. సాధారణంగా ఉండే 7 చెప్తాను. ఈ 7టిని నచ్చిన 2 మీరు సెలెక్ట్ చేసుకుందరు. కానీ ఒకటి, పుదీనా కొత్తిమీర తులసి ఆకుల జ్యూస్. 2 మునగాకు కరివేపాకు జ్యూస్. 3 పాలకూర కరివేపాకు జ్యూస్. 4 carrot beetroot juice. 5 mixed vegetable juice. 6 తవుడు జ్యూస్. 7 వీట్ గ్రాస్ జ్యూస్, గోధుమ గడ్డి రసం. వీటిలో ఏ రెండైనా సెలెక్ట్ చేసుకోండి. నేను మళ్ళీ కొంచెం 2 మాటలు ఎక్కువ చేసి చెప్తాను. పుదీనా, కొత్తిమీర, తులసి ఆకుల జ్యూస్. పుదీనా కొత్తిమీర ఎక్కువ ఉండాలి, తులసి ఆకు తక్కువ ఉండాలి, 3 కలిపి ఎంత ఉండాలి. మిక్సీలో వేసి గ్లాస్ నీళ్లు పోసి జ్యూస్ చేయండి. వడకట్ట పిప్పి తీసేసి తేనె నిమ్మరసం యాడ్ చేసుకోండి. పలసగా చేయండి, నెమ్మదిగా తాగేయండి. 2 పాలకూర కరివేపాకు జ్యూస్. పాలకూర ఎక్కువ ఉండాలి, కరివేపాకు తక్కువ ఉండాలి. ఈ పాలకూరని నీళ్ళలో ఉప్పేసి ఉప్పు నీళ్ళలో కాసేపు 5 నిమిషాలు ఉంచండి. ఉంచి కాస్త శుభ్రంగా కడిగి చేసుకోండి. ఎందుకైనా మంచిదని అంటున్నాను, మనమే పండించుకునే పొజిషన్ లేదు కదా. మునగాకు కరివేపాకు జ్యూస్. మునగాకు ఎక్కువ ఉండాలి, కరివేపాకు తక్కువ ఉండాలి. ఇదైనా చేసే పద్ధతి అంతే. పలసగా చేసుకొని తేనె నిమ్మరసం యాడ్ చేసుకోండి. క్యారెట్ బీట్రూట్ జ్యూస్, క్యారెట్లు ఎక్కువ ఉండాలి, బీట్రూట్ తక్కువ ఉండాలి. తవుడు జ్యూస్, క్యారెట్ జ్యూస్ని షుగర్ వాళ్ళు తాగొద్దండి, మిగతా వాళ్ళంతా తాగొచ్చు. ఈ ప్రతి జ్యూస్లో తేనె నిమ్మరసం అని చెప్తున్నాను. షుగర్ వాళ్ళు ఒక స్పూన్ వేసుకోండి, మిగతా వాళ్ళు 2 స్పూన్లు 3 స్పూన్లు ఎన్ని వేసుకున్నా ఇబ్బంది లేదు. నిమ్మరసం అంటున్నాను, ఒక కాయలు సగం కట్ చేసి సగం ముక్క పెట్టండి. అలాగే తవుడు జ్యూస్. తవుడు జ్యూస్ అంటే మిల్లుకి వెళ్ళి తవుడు, ఫ్రెష్ తవుడు తెచ్చుకోండి, షాప్లో కాకుండా తెచ్చి 3 స్పూన్లు నీళ్ళలో వేసి నైట్ అక్కడ పెట్టేసి పడుకోండి. తెల్లారేసరికి అదంతా నాని లోపల ఉండే బీ కాంప్లెక్స్ అంతా వాటర్లో దిగుతుంది కదా, వడకెట్ట పిప్పంతా తీసేసి తేనె నిమ్మరసం యాడ్ చేసి నెమ్మదిగా తాగేయండి. అద్భుతమైన బీ కాంప్లెక్స్ టానిక్ తాగిన వాళ్ళు అవుతారు. ఆ నోట్లో తెల్ల కురుపులు, నాలుగుకి కురుపులు, బీ కాంప్లెక్స్ లోపంతో షీట్లు మింగుతారు కదా మనవాళ్ళు, ఇంతంత బారు క్యాప్సిల్స్, ఆ ఇబ్బందులన్నీ పోతాయి. బీ కాంప్లెక్స్ లోపంతో ఐరన్ని గ్రహించలేక హిమోగ్లోబిన్ తక్కువైందంటారా, వాళ్ళకు కూడా భలే రెమెడీ అవుతుంది తౌడు జ్యూస్. ఓకేనా? మైదా పిండి ఉంటే పారబోయండి బయట, ఆ స్టీల్ బాక్సులు తౌడు నింపండి, కేజీలు కేజీలు తేకండి, మంచిది కాబట్టి త్వరగా పుచ్చుపట్టుద్ది. ఎంత మంచిదైతే అంత త్వరగా పుచ్చుపట్టుద్ది. ఇది చాలా మంచిది కాబట్టి అర కిలో తెచ్చుకోండి అంతే. కిలో తెస్తారు, రొట్టె పిండిలో కూడా కలిపేసుకోండి తౌడుని, చాలా మంచిది. ఎప్పుడైనా మాట్లాడదాం. Next mixed vegetable juice. Mixed vegetable juice అంటే మీకు జ్యూస్కు పనికొచ్చే ఏడో ఎనిమిదో కాయలు ఏంటి ఇప్పుడు టమాటో, కీరా దోస, లేత సొర, లేత బీర, లేత బూడిద గుమ్మడి, ఇలా జ్యూస్కు పనికొచ్చేవన్నీ సెలెక్ట్ చేసుకుని వేసుకోండి. బెండకాయలు దొండకాయలు కాకుండా సాధారణంగా సాఫీగా ఉండే పొట్లకాయ కూడా వేయచ్చు జ్యూస్లో, సెలెక్ట్ చేసి వేసుకోండి. ఈ 7-8 వేయాలని రూల్ ఏం లేదు, 2-3 పెట్టుకోండి. టమాటోలు 4 వేస్తే జ్యూస్ కదా ఏంటి, ఒక కీరా దోశ 4 టమాటాలు వేయండి, భలే జ్యూస్ వస్తుంది. మన టమాటాలు అనకండి, అవి మన టమాటాలే, కానీ వాళ్ళ చేతిలో పడితే ఏమైనా తెలుసా? టమాటో రెడిష్నెస్ని బయోఫ్లావనాయిడ్ పేరుతో క్యాన్సర్కి మందుగా అమ్ముతున్నారు. 3 లక్షలు 4 లక్షలు ఖర్చు పెట్టి మనం చేయించుకుంటున్నంతా అదే. మన టమాటాలే. 4 టమాటాలు వేయండి, ఒక కీరదోస వేయండి, మల్టీవిటమిన్ జ్యూస్. లేదు అవకాశం ఉంది, టమాటో, కీరదోస, లేత బీర, లేత సొర, లేత బూడిద గుమ్మడి, భలే జ్యూస్ అవుతుంది. వెయిట్ రిడక్షన్ కూడా భలే పనికొస్తుంది. షుగర్ వాళ్ళకు కూడా భలే రెమెడీ ఇది, దృష్టిలో పెట్టుకోండి. లాస్ట్ వన్ ఏంటి? గోధుమ గడ్డి రసం. 8 రోజులు వయసు ఉండేట్టుగా గోధుమ గడ్డిని పెంచుకొని దాన్ని జ్యూస్ చేసుకొని మార్నింగ్ ఈవినింగ్ తీసుకోండి. గోధుమ గడ్డి ఎట్లా పెంచుకోవాలి అంటే మీరు ఆ యూట్యూబ్లో గోధుమ గడ్డి పెంచడం ఎలా అనండి, ఎంతమందో వీడియోస్ పెట్టేస్తారు, అవన్నీ వచ్చేస్తాయి. ఇంట్లో గోధుమ గడ్డి పెంచుకోవడం ఎలా, చాలా వీడియోలు ఉన్నాయి, అవి చూసి ప్రయత్నం చేయండి. అంటే వ్యవసాయం చేసినట్టు ఫీల్ అయిపోకండి, మనకు అలవాటు లేక అనిపిస్తుంది గోధుమ గడ్డి ఎట్లా పెంచాలి. ఏవో పిడికడు గోధుమలు తీసి మట్టిలో చల్లి నీళ్లు చల్లితే అది మొలకొచ్చేసినాయి. ఏముంది దాంట్లో? ఎంతసేపు పట్టుద్ది పిడికడు చల్లటానికి? 2 నిమిషాలు పట్టుద్ది. అంటే రోజు ఒక 5 నిమిషాలు పని పెట్టుకుంటే అద్భుతమైన. ఎందుకంటున్నాను, మిగతా ఉన్నాయి కదా, కష్టపడి ఎందుకు పెంచాలి? గర్భసంచి ఆపరేషన్ వాళ్ళు చెప్తే ఇక్కడికి వచ్చి తగ్గిందంటున్నారే, వాళ్ళు గోధుమ గడ్డి జ్యూస్ తాగే. క్యాన్సర్ పేషెంట్స్ కూడా గోధుమ గడ్డి తాగండి సలహా ఇస్తున్నాం. అంత ముఖ్యమైనది, దృష్టిలో పెట్టుకోండి, చేసుకుంటే చాలా మంచిది. సోరియాసిస్ తగ్గింది అంటున్నారా ఇక్కడికి వచ్చి? ఎలా? గోధుమ గడ్డి రసం తాగుతున్నారు వాళ్ళు.